వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం అభివృద్ధి విషయంలో మాస్టర్ ప్లాన్ తుది ఫైనల్ పై సీఎం రేవంత్ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దృష్టికి తీసుకెళ్తామని రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ అనిల్ కుమార్ అన్నారు. ఆలయ చైర్మన్ ఛాంబర్లో రాజన్న సన్నిధికి వచ్చే సమ్మక్క భక్తుల ఏర్పాట్లపై అధికారులతో సమావేశం నిర్వహించారు. అంతకుముందు శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ అనిల్ కుమార్ కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
అద్దాల మండపంలో అర్చకులు వారిని ఆశీర్వదించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవలి రాజన్న కోడలు బయటకు వెళ్లిన వైనంపై పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే మేడారం జాతర కంటే ముందు రాజన్నను దర్శించుకోవడం భక్తులు ఆనవాయితీ కావడంతో రాజన్న సన్నిధికి వచ్చే భక్తులకు సమ్మక్క భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ప్రతి భక్తుడికి దర్శనం కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. ఇప్పటికే ఆలయంలో భక్తుల సౌకర్యంపై ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించామన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధిపై మాస్టర్ ప్లాన్ తర్వాత పూర్తి స్థాయిలో క్లారిటీ వస్తుందన్నారు.
నమస్కారము. ఇప్పుడు వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర టెంపుల్ సందర్భంగా ఇక్కడ భక్తులకు ఏర్పాట్లకు ఇప్పుడు ముఖ్యంగా మనకు ఈ సమ్మక్క సారక్క సందర్భంగా భక్తులు ఎక్కువ రావటం ఎవ్రీ ఆల్టర్నేట్ ఇయర్ మనం చూస్తున్నాం.
శ్రీనాథ్ ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో. జేబులు
దానికి తగ్గట్టు ఏర్పాటు ఎలా చేయాలన్నది మేము అధికారులతో ఒక సమీక్ష చెప్తున్నాం. ముఖ్యంగా మనం భక్తులు రాగానే వాళ్లకు రానున్న రోజుల్లో ఇంకా చలికాలం పోయి ఎండ ఉంటుంది, ఎక్కువసేపు వెయిటింగ్ లేకుండా వాళ్ళకి దర్శనం ఎలా చేయాలన్నది దానిపైన ఇప్పుడు మనం సమీక్ష జరుపుతున్నాము. ముఖ్యంగా వాళ్ళు రాగానే వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ షెడ్స్ ఇప్పుడు వేస్తున్నాం కూడా ఆల్రెడీ. సో అలా చేయడానికి మనం ఏర్పాటు టాయిలెట్స్ కూడా ఇప్పుడు ఒక 60 టాయిలెట్స్ కూడా శాంక్షన్ చేశాం. సో ఇవన్నీ చేసి భక్తులకు తొందరగా చేసి ఎక్కువ రద్దీ ఉన్న టైంలో మనం మంచిగా చేయాలి, లేకపోతే ఈ అవకాశం మనము దుర్వినియోగం చేసుకోకుండా మంచిగా చేసుకొని భక్తులకు మంచి పేరు దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నాము. దానికి తగ్గట్టు ఇంజనీరింగ్ వింగ్ కొన్ని వర్క్స్ టేకప్ చేస్తున్నారు. ముఖ్యంగా మనకు షేడ్ కానీ టాయిలెట్స్ కానీ వాటర్ కానీ ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు మనకు వేరే ఎంట్రన్స్ కూడా ఇప్పుడు ఏర్పాటు చేస్తారు కదా ఇక్కడ.
ఇక్కడ మన కోడెల మధ్య బ్లాక్ పార్కింగ్ ప్లేస్ నుండి ఇది ఒక ఎంట్రన్స్, పార్కింగ్ ప్లేస్ నుంచి
ఇప్పుడు మనకు వేరే ఎంట్రన్స్, ఇంకొక ఎంట్రన్స్ పార్కింగ్ నుంచి ఇంకొక ఎంట్రన్స్ కూడా పెడుతున్నాం. సో ఇప్పుడు నేను ఏం చెప్పానంటే ఇప్పుడు కొద్దిగా ఇక్కడ పాత బిల్డింగ్ తీసేసాం, అక్కడ కూడా ఒక కెనోపీ టైప్ షెడ్ వేసేసి ఇప్పుడే చెప్తున్నాను నేను.
డిస్పెటల్
అక్కడ భక్తులకు ఇప్పుడు ఎక్కడైనా 50,000 మంది వెయిట్ చేస్తున్నారు అనుకోండి, కొంతమంది అక్కడ కూర్చోడానికి ఏర్పాటు చేసి పెడితే వాళ్ళకు ఒక ఫెసిలిటీ ఉంటుంది. సో అట్లా చేద్దాం అనుకుంటున్నాము. మాస్టర్ ప్లాన్ ఎప్పుడయ్యే వరకు మనకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆనరబుల్ సీఎం గారు వచ్చారు, రేవంత్ రెడ్డి గారు, ఆనరబుల్ మినిస్టర్ కొండా సురేఖ మేడం గారు వచ్చారు. వాళ్ళు చర్చించి మాస్టర్ ప్లాన్ ఫైనలైజ్ అయితే మనం తొందరగా వర్క్స్ టేకప్ చేస్తాం.
సార్, మొన్న వేములవాడ దేవస్థానం నుంచి నిజ కోడలు దాదాపు ఈ గోశాలలకు ఇస్తున్నాం సార్. గోశాలకు ఇచ్చిన అన్ని పక్కదారి పడుతున్నాయని చెప్పి స్టేషన్ ఘన్పూర్లో మన కేసు నమోదైంది. 24 కోడలు కేసు నమోదైంది. దాని మీద.
దాని మీద ఈవో గారు మనం చెప్పండి, ఎంక్వైరీ జరుగుతుంది. అట్లా జరగకుండా చూస్తాము. ఎవరైనా మనం ఇచ్చేది ఏంటంటే ఇక్కడ ఉన్న మనకు కొడలు అవి వచ్చినాయి, అక్కడ పెట్టి వాళ్ళకు మళ్ళీ లేకపోతే దాన్ని తీసుకుపోయి ఆల్కా బిర్కో గిర్కా బిర్కో ఇవ్వకుండా తగు చర్యలు తీసుకుంటాము. ఎవరెవరు ఉన్న వాళ్ళని వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం.
సార్, వేములవాడ దేవస్థానం టెంపుల్ ఏరియా చిన్నగా ఉంది. ఆ ఏరియాలో సెకండ్ ఫ్లైఓవర్, థర్డ్ ఫ్లైఓవర్ మొత్తం దేవస్థానం మొత్తం ఇనుప సామాన్ దుకాణం చేశారు సార్. మొత్తం అసలు భక్తులు నిలవడానికి కూడా ప్లేస్ లేదు లోపల.
ఇప్పుడు మీరు చెప్పిన సజెషన్
మూడు ఉన్నాయి ఫ్లైఓవర్స్, పనికిరాని ఫ్లైఓవర్ ఒకటి ఉంది. దీని మీద మీ కామెంట్ చెప్పండి, ఇమీడియట్గా సత్వరంగా ఉండాలి
ఇప్పుడు మీరు ఒకసారి తప్పనిసరిగా మీరు చెప్పారు, దానిపైన నేను వెరిఫై చేసి ఏమైనా అవసరం లేని ఉంటే తీసేస్తాము. భక్తులకు ఫస్ట్ ప్రయారిటీ, వాళ్ళు ఉంటేనే మేము డిపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు అన్ని సౌకర్యాలు చేయడానికే మేము ఉన్నాం.
సార్.
కాబట్టి మీ సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పండి, కూర్చొని చర్చించి మనం తగ్గు నిర్ణయం తీసుకుందాం.
లోపల జిగ్జాగ్ లైన్స్ బాగున్నాయి సార్. దాంతో సామాన్య భక్తులు కానీ విఐపి భక్తులు కానీ ఎలాంటి భక్తులు కనీసం అంటే విఐపి వచ్చిన ఒక తీసుకుపోయే పరిస్థితి లేదు.
ఇప్పుడు మనకు టెంపుల్ ఏరియా చాలా చిన్నగా ఉంది. లాస్ట్ టైం మనం ఏమనుకున్నామంటే క్యూ లైన్లో కూడా లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు కూర్చోటానికి భక్తులకు ఇబ్బంది లేకుండా బెంచెస్ కూడా ఏర్పాటు చేశాం. లోపల కూడా ఇప్పుడు వీలైతే నేను ఏం అనుకుంటున్నామంటే ఒక హైట్ పెట్టి చేద్దామంటే అక్కడ ఏమో 2 లైన్స్ పెట్టడానికి మేము చేసాము. ఎక్కడ మనం మాంకాల్ టెంపుల్లో చేసాము, బోనాలకు అని వేరే టెంపుల్స్లో చేస్తున్నాం. అట్లాంటి అవకాశం ఏదైనా ఉంటే చేద్దాము. ప్రస్తుతం ఏంటంటే అక్కడ చాలా తక్కువ స్పేస్ ఉంది. నువ్వు బయట ఎంత ఫాస్ట్గా చేసినా అక్కడికి వచ్చి ఆగిపోతాం, అది ఇబ్బంది ఉంది.
చంటి పిల్లల పాలిచ్చే కేంద్రాలు ఒక 5 పెట్టారు సార్, అవన్నీ నిరుపయోగంగా ఉన్నాయి.
నీవు ఒకరు చెప్పలేదు, ఇది చెప్పండి, దేనికి ఉంది, చేయగలుగుతారా?
అక్కడ ఎదురుగానే కనిపిస్తుంది సార్.
అది మేము ఆల్రెడీ లాస్ట్ శివరాత్రికి చేసాము సార్. అది శివరాత్రికి చేసాము కాబట్టి వాటిని కూడా ఆపరేషన్లో చేస్తాం.
ఆపరేషన్ చేస్తాం, ఎందుకంటే ఇది కంటిన్యూస్గా వస్తుంటారు భక్తులు, మండే సండే రోజు విపరీతంగా వస్తారు కాబట్టి ఆ చేసిన ఫెసిలిటీ ఒక శివరాత్రికి కాకుండా కంటిన్యూస్గా చేయడానికి మేము ఏర్పాటు చేస్తాం. ఓకే.